మన మండల ప్రెసిడెంట్ అయినటువంటి సుధాకర్ గౌడ్ గారు, అదేవిధంగా వేదిక మీద కూర్చున్నటువంటి మన ముఖ్య అతిథులు మరి ఫిషర్మ్యాన్ కమిటీ మరి చైర్మన్ అయినటువంటి మెట్టు సాయన్న గారు, అదేవిధంగా మన ఎంపీకి మరి మెదక్ ఎంపీగా అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కొంచెం స్వల్ప ఓట్లతో మన బ్యాడ్ లక్ ఓడిపోయిండు మన నీల మదన్న గారు, మన లగ్నాల మన రాజిరెడ్డి అన్న గారు, మరి మిగతా అందరికీ తెలియజేస్తూ మరి మన ముఖ్యమైనటువంటి వ్యక్తి మరి చెప్పగానే మరి ఈరోజు బచ్చిగూడెంలో ఈ వారోత్సవాలు చేద్దామనంటే మరి అన్న వెంటనే నేను చేస్తానన్నా అని చెప్పి నా ఊరికి మొత్తం నియోజకవర్గం ఉన్నటువంటి అందరు నాయకులు మరి కార్యకర్తలు, దాంతోపాటు మా మెట్టు సాయన్నని మా నీలం మదన్నని నువ్వు తీసుకురావాలన్నా అని చెప్తే మరి చెప్తే వెంటనే మీ అందరికీ కూడా టికెట్ తీసుకొచ్చి ఇంత ఘనంగా గొప్పగా మరి కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించినందుకు ప్రత్యేకంగా అందరూ ఒకసారి చప్పట్లతో మరి భుజంగరెడ్డి అన్నని కూడా గట్టిగా ఆశీర్వదించాలని చెప్పి కూడా మీ అందరికీ కోరుకుంటూ మరి ఇక్కడ విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మరి దాంతోపాటు మా బచ్చిగూడెం మరి మా అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, దాంతోపాటు మా పత్రికా సోదరులందరికీ కూడా చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. మరి ఈరోజు మీ అందరికి కూడా తెలుసు మరి సంవత్సరం పాలన మరి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మరి ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు మరి ఈ డిసెంబర్ 7 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిండనే విషయాన్ని ఒకసారి మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా. మార్పు రావాలని చెప్పి ఆ రోజు మనందరం కూడా ప్రజల్లో తిరిగినాం. మీ అందరి ముంగడికి వచ్చి మేము అనేక రకాలుగా మేమందరం కూడా 6 గ్యారంటీలు మీకు మధ్యలో మేము చెప్పినాం. అమ్మా కాంగ్రెస్ పార్టీ అధికారం మీ అందరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మరి మీ అందరు మహిళలందరికీ కూడా మరి ఉచితమైనటువంటి బస్సు సౌకర్యం కల్పిస్తాం. మీరు ఎక్కడన్నా తిరగవచ్చు ఈ రాష్ట్రంలో. మరి మీరు ఎక్కడ దేవాలయాలకు పోయినా, ఇంకెక్కడ పోయినా, మీ అమ్మగారింటికి పోయినా, మీ అత్తగారింటికి పోయినా ఒక రూపాయి కూడా చెల్లించకుండా మీరు బస్సులో ఉచితమైనటువంటి ప్రయాణం చేయొచ్చు అని చెప్పి ఆ రోజు మేము మైకులు పట్టుకొని మాకు ఓట్లు వేయమని చెప్పి మేము అందరినీ కూడా మేము చెప్పినాం. చెప్పిన ప్రకారం, మాట ప్రకారం ఈరోజు మీ అందరు కూడా సరే ఈరోజు బచ్చుగూడానికి బస్సు రాకపోవచ్చు, కానీ మీరు రోడ్ ఎక్కితే పటాన్చెరు పోతే మీరు ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ జిల్లాకు పోవాలన్నా, ఏ దేవాలయానికి పోవాలన్నా, ఎక్కడికి పోవాలన్నా ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా మీరు ప్రయాణం చేస్తుర్రా లేదా ఒకసారి మీ అందరు కూడా ఆత్మవిమర్శన చేసుకోండి తల్లి. ఈ రోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, అనేక రకాలుగా ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజు పని కట్టుకొని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ కూడా ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఏమీ జరుగుతలేదు, మేమున్నప్పుడే అన్ని జరిగినాయి, ఇప్పుడు ఏం జరుగుతలేదు అని చెప్తా ఉన్నాం. ఈరోజు ఇచ్చినటువంటి బస్సు సౌకర్యం ఈరోజు మహిళలకి అది ఉపయోగపడుతుందా లేదా ఒకసారి నేను వాళ్ళందరినీ కూడా అడుగుతా ఉన్నా. ఈరోజు మిమ్మల్ని కూడా అడుగుతా ఉన్నా. ఈ రోజు 200 యూనిట్ వరకు కూడా మరి ఆ రోజు మేము 2014 వరకు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ప్రభుత్వం ఉన్నప్పుడు మన కరెంటు బిల్లు 80 రూపాయలు 100 రూపాయలు వచ్చే తల్లి. ఒకసారి ఇంటికి పోయిన కరెంటు బిల్లు తీసి చూడండి.
తెలంగాణ వచ్చిన తర్వాత ఈ బీఆర్ఎస్ పరిపాలనలో ఈ 10 సంవత్సరాలలో మన కరెంటు బిల్లు మొన్నటి దాకా కూడా కాంగ్రెస్ పార్టీ రానంత ముందుకి 800 రూపాయలు 1000 రూపాయలు మనందరం కూడా కరెంటు బిల్లు కడుతుంటిమా లేదా ఒకసారి ఆలోచన చేయండి. కానీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ రోజు ఒక్క రూపాయి కూడా మన కరెంటు బిల్లు కూడా 200 యూనిట్ వరకు ఎవరు కూడా కడతలేరు కదా, కడుతున్నారు ఎవరన్నా? మనం ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు 200 యూనిట్ వరకు కూడా ఉచితమైనటువంటి కరెంటు మేము ఇస్తాము మరి ప్రభుత్వం రాగానే అంటే మీ అందరు కూడా ఓట్లు ఏమని ఆశీర్వదించమని చెప్పి మేము అందరం కోరుకున్నాం. దాని ప్రకారం ఈరోజు మాట మీద ఉన్నాం, మాట నిలబెట్టుకున్నాం. 200 యూనిట్ల కరెంటు వరకు కూడా ప్రతి ఒక్క పేదోని మీద భారం పడొద్దని చెప్పి ఈరోజు ఉచితమైనటువంటి కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నామా లేదా ఒకసారి ఆలోచన చేయండి. దాంతోపాటు నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ రోజు మాట చెప్పినాం. ఏడాదిలో దాదాపుగా 60,000 ఉద్యోగాలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకోటి గొప్ప విషయం మనందరం కూడా ఆలోచన చేయాలి. ఈరోజు మనం అందరం కూడా ఆర్భాటాలు చేసుకొని ఏదో మనం గొప్పలు చెప్పుకొని బయట తిరిగేటోళ్ళం కాదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. మనం చెప్పిన మాట మీద, ఇచ్చిన మాట మీద నిలబడేది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో రుణమాఫీ అయింది ఏకకాలంలో. మళ్ళీ ఈ రోజే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేషన్ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి హయాంలో, మరి ముఖ్యమంత్రి గారి హయాంలో ఈ రోజు 2 లక్షల రుణమాఫీ అయ్యిందా లేదా ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు బచ్చిగూడెంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరి ఏకకాలంలో రుణమాఫీ చేసినామా లేదా ఒకసారి మీ అందరు కూడా ఆత్మ విమర్శన చేసుకోండి. ఈరోజు రైతుల పక్షాన్ని నిలబడ్డది కాంగ్రెస్ పార్టీ, ఈరోజు నిరుద్యోగుల పక్షాన్ని నిలబడ్డది కాంగ్రెస్ పార్టీ, ఈ రోజు మహిళల పక్షాన నిలబడేది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి గద్దె మీద కూర్చొని ఈరోజు పారిపోయే రకం కాంగ్రెస్ పార్టీ నాయకులం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కాదమ్మా. ఇంకా 4 సంవత్సరాలు ఉంది, ఇంకా మీకు చేయాల్సినవి చాలా ఉన్నాయి, మీరు ఇంకా మాటలు ఇచ్చినవి ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా తప్పకుండా రేపు భవిష్యత్తులో మహిళల గురించి ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీ తప్ప, కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వం కూడా ఆలోచన చేయలే. రేపు కూడా మీకు వడ్డీ లేని రుణాలు, పావలా వడ్డీకే రుణాలు, మీకు ఉన్నటువంటి లోన్లు, ఇలాంటి అన్ని కూడా మీ అందరినీ కూడా చేతనవంతులు చేయాలని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే డ్వాక్రా గ్రూపులు తీసుకొచ్చిందో మళ్ళీ దాన్ని చేతనవంతులు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అడుగులు వేయబోతా ఉంది త్వరలో. మీకు ఖచ్చితంగా శుభవార్తలు మీరు త్వరలో వినబోతా ఉన్నారు. మహిళలు మళ్ళీ చేతనవంతులు చేయబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ. మీరెవ్వరు అధైర్యపడొద్దు. నేను ఆ రోజు వీళ్ళు 10 మందికి పెట్టి మొత్తం ఊరంతా పెట్టినామని చెప్పి విధంగా ప్రచారం చేసుకోరు. కాంగ్రెస్ పార్టీ మొత్తం 100% 100 మందికి పెట్టి కూడా ఒక్కరోజు కూడా ప్రచారం చేసుకోలే. ఈరోజు సోషల్ మీడియాలో చూస్తా ఉన్నాం, ఈ రోజు అనేక రకాలుగా అబద్ధాల ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఇది జరుగుతలేదు, అది జరుగుతలేదు, మొత్తం రైతులు మొత్తం రోడ్డు మీదకి వచ్చేసారు, మహిళలంతా రోడ్డు మీదకి వచ్చేసారు, యువకులంతా ఉద్యోగాలు రాలేవు. ఎవరికి ఉద్యోగాలు రాలేవు. సంవత్సరం కాలంలో ఈ రోజు చేయాల్సిన దానికంటే ఎక్కువ చేసింది ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. 10 ఏళ్ళ ఆ రోజు మనకి చెప్పిర్రా, మనందరు కూడా 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి, దళితకి ఇస్తా అని చెప్పి చెప్పిర్రు, దళిత ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిర్రు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పిర్రు. మనకు ఆ రోజు చేసిరా? 10 ఏళ్ళు అనుభవించిర్రు, కానీ ఒక్కరికి కూడా ఏం చేసింది లేదు. ఇచ్చిర్రా అమ్మ ఎవరికైనా 3 ఎకరాల భూమి వచ్చిందా? ఎవరికైనా ఇల్లు ఇచ్చిర్రా?
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాన్నారు, ఇచ్చిర్రా? మళ్ళీ 3 ఎకరాల భూమి ఇస్తాన్నారు, ఇచ్చిర్రా? ఇంటికి ఒక ఉద్యోగం అన్నది ఇస్తాన్నారు, ఇచ్చిర్రా? 10 ఏళ్ళు అనుభవించిర్రు, 10 ఏళ్ళు అనుభవించారు. కానీ ఈరోజు వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒక ఏడాదిలో ఈరోజు 60,000 ఉద్యోగాలు ఇచ్చింది. ఈరోజు మహిళలకు ఫ్రీ బస్ ఇస్తుంది, పేదోళ్ళకు ఉపయోగపడే విధంగా ఈరోజు భారం తగ్గించే విధంగా కరెంటు ఉచితంగా ఇస్తా ఉంది. ఈరోజు రైతులకు ఈరోజు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ కూడా ఈరోజు మీకు ఉపయోగపడేదే కదా. ఈరోజు మీకు మంచి జరిగింది కదా, మీకు మేలు జరిగింది కదా. ఈ రోజు ఇదే బచ్చిగూడెంలో కూడా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది తప్ప ఈ 10 ఏళ్ల తెలంగాణ వచ్చినాక ఒక్క ఇల్లు అనేది వచ్చిందా అని అడుగుతా ఉన్నా. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఒక్కరికైనా డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా అని అడుగుతా ఉన్నా. కానీ మీరు ఈరోజు చెప్తా ఉన్నా, మీకు మాటిస్తా ఉన్నా, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది, నిజంగా లేని వాళ్ళకి ఇప్పించే బాధ్యత మాది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నామా. మీరు ఎవ్వరు బాధపడకండి, తప్పకుండా మేము ఆ రోజు మాట ఇచ్చినాం, మేమే మైకులు పట్టుకొని మాకు ఓట్లేయండి, తప్పకుండా మీకు ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇస్తా అని చెప్తా ఉన్నాం, చెప్పినాం. మీరందరూ కూడా ఆశీర్వదించారు. కొంతలో ఇబ్బందులు పోవచ్చు కాక, కానీ తప్పకుండా ఇచ్చిన మాట మీద ఎక్కడ తప్పించుకోము. నేను బాధ్యతగా చెప్తా ఉన్నా, నేను మైకు పట్టుకొని ఓటేయమని చెప్పిన ఆ రోజు, నేను కూడా ఈరోజు మళ్ళీ చెప్తా ఉన్నా, మీకు ఇల్లు లేని వాళ్ళకు 3,500 ఇల్లు వచ్చినాయి. తప్పకుండా అన్ని గ్రామాలలో తిరిగి, నియోజకవర్గ స్థాయిలో మొత్తం తిరిగి తప్పకుండా లేని వాళ్ళకి తప్పకుండా ఇల్లు ఇచ్చే బాధ్యత మేమందరం కాంగ్రెస్ పార్టీ నుంచి మేమందరం కూడా భుజాల మీద వేసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరేం అధైర్యపడకండి. ఎవరో ఎగేస్తే ఏడాదిలో ఏవో అద్భుతాలు జరిగిపోతాయంటే అద్భుతాలు ఏడాదిలో జరిగిపోవు, ఇంకా 4 ఏళ్ళు ఉంది. దయచేసి ఎవ్వరు ఏ తప్పుడు మాటలు చెప్పినా ఇంకా సమయం ఉంది కదా, ఆ సమయంలో చేయకపోతే కదా మీ అందరు కూడా మాట్లాడాలి. 10 ఏళ్ల సంధి వాళ్ళు ఏం చేయలేకపోయారు, కనీసం ఒక లేనోనికి ఒక గూడు చేయలేకపోయారు. ఈ రోజు వచ్చి మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఇంకా 4 సంవత్సరాల సమయంలో తప్పకుండా మీ అందరికి ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటామని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ, మీ అందరు కూడా ఇక్కడ కూడా అధైర్యపడకండి, బాధపడకండి. చెప్పిన మాటలు కూడా మీరున్నటువంటి దొంగలంతా కూడా దొంగ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. దయచేసి మీరు ఎవరిని నమ్మకండి. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి బాధ్యతగా ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి భుజాల మీద వేసుకొని పనిచేస్తాడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మెట్టు సాయన్న, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తప్పకుండా మనందరం కూడా మేము మాట ఇచ్చినాం ఆ రోజు, మేము మైకులు పట్టుకొని మేము ఓట్లు వేయమని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని చెప్పి చెప్పినాం. కాబట్టి అందరూ కూడా ఆ రోజు ఆశీర్వదించారు కూడా ఎదిరించి. కాబట్టి మనం కొన్ని పరిస్థితుల్లో పోవచ్చు కాక, కానీ మనం బాధ్యతగా మన ప్రభుత్వం ఉంది కాబట్టి మనం వాళ్ళకి ఇప్పించే బాధ్యత మనము. బస్సు కూడా రావట్లేదని ఇందాక అడుగుతా ఉన్నారు మా అమ్మలందరూ కూడా. తప్పకుండా అమ్మా, దాని విషయంలో కూడా నేను భుజంగారెడ్డితో మేము మాట్లాడతాం. మాట్లాడి తప్పకుండా ఆ మినిస్టర్, ఆ శాఖ మినిస్టర్ గారు చెప్పి తప్పకుండా ఇక్కడ బస్సు వచ్చే విధంగా సౌకర్యం వేయించే విధంగా మేము బాధ్యత తీసుకుంటాం, నేను నీలం మదన్న మేము అందరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, మీరేం బాధపడకండి, మీకు జరగాల్సిన అన్ని జరుగుతాయి. మీరు తప్పుగా కొంచెం లేట్ అయినందుకు కూడా మీరందరూ కూడా ఏ విధంగా తప్పుగా భావించొద్దని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నామ్మా. జై కాంగ్రెస్.